ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తారు.
సార్, ఈరోజు నాలుగో తేదీ నుంచి నెల రోజులు అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
ఆయన వెళ్ళిపోయాడు స్వామి, మీరు లోగోలు కొట్టండి.
ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తారు.
సార్, ఈరోజు నాలుగో తేదీ నుంచి నెల రోజులు అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
ఆయన వెళ్ళిపోయాడు స్వామి, మీరు లోగోలు కొట్టండి.
ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తారు.
సార్, ఈరోజు నాలుగో తేదీ నుంచి నెల రోజులు అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
ఆయన వెళ్ళిపోయాడు స్వామి, మీరు లోగోలు కొట్టండి.
ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తారు.
సార్, ఈరోజు నాలుగో తేదీ నుంచి నెల రోజులు అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
ఆయన వెళ్ళిపోయాడు స్వామి, మీరు లోగోలు కొట్టండి.
ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తారు.
సార్, ఈరోజు నాలుగో తేదీ నుంచి నెల రోజులు అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
ఆయన వెళ్ళిపోయాడు స్వామి, మీరు లోగోలు కొట్టండి.
దాని మీద.